ఈరోజు మా కౌన్సిల్లో ఫీజు రీయింబర్స్‌మెంట్ బకాయిలు చెల్లించాలని, అలాగే నిరుద్యోగ భృతి ఇవ్వాలి అని చెప్పి వాయిదా తీర్మానం కోరడమైంది. దాన్ని ప్రభుత్వం ఒప్పుకోలేదు. దానికి నిరసనగా మేమందరము కలిసి, సభ్యులందరూ కలిసి నిరసన తెలియజేయడం జరిగింది. వాళ్ళు ఎంత ఘోరంగా అంటే మేమున్న సభ్యుల కంటే డబుల్ మార్షల్స్ ని తీసుకొచ్చి మమ్మల్ని అడ్డుకోవడం జరిగింది. దీనికి నిరసనగా మేము వాకౌట్ చేసి బయటకు వచ్చేసాము. నిజం చెప్పాలంటే మీ అందరికీ తెలుసు, ఎన్నికల టైంలో యువతని, నిరుద్యోగుల్ని ఇంటికొక ఉద్యోగం ఇస్తానని 20 లక్షల ఉద్యోగం ఇస్తామని చెప్పారు. అంటే ఈ సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలి. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఇచ్చేస్తామని చెప్పారు. 10 నెలల కావస్తూ ఉంది, ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వని పరిస్థితి మనం చూసాం. అలాగే ఫీజు రీయింబర్స్‌మెంట్ బకాయిలు 5 క్వార్టర్స్ లో పెండింగ్ ఉన్నాయి. అంటే 3,900 కోట్లు ఈ రోజు పెండింగ్ ఉన్నాయి. అలాగే వసతి దీవెన బకాయిలు 1,100 కోట్లు బకాయిలు ఉన్నాయి. ఈ రోజు తీసుకుంటే కాలేజీల్లో హాల్ టికెట్స్, ఎందుకంటే ఎగ్జామ్స్ టైం కాబట్టి హాల్ టికెట్స్ కోసం పిల్లలు కాలేజీ దగ్గరికి వెళ్తే ఫీజులు కడితేనా హాల్ టికెట్స్ ఇస్తామంటున్నారు. అందువలన పేరెంట్స్ అప్పులు చేసి ఫీజులు కట్టే పరిస్థితి ఉంది. ప్రభుత్వానికి కనీసం కనికరం లేదు. మీ అందరికీ తెలుసు, ఆ రోజు వైఎస్ఆర్ గారు ఫీజు రియంబర్స్మెంట్ అనే పథకాన్ని ప్రవేశపెట్టారు. ఎందుకోసం? పేదవాడికే పరిమితమైన, పెద్ద ధనవంతులకే పరిమితమైన ఈ ఉన్నత విద్య అనేది పేదవాడిలో అర్హత ఉన్న ప్రతి ఒక్క పేదవాడికి కూడా చదువు, ఉన్నత చదువులు ఇవ్వాలి అని చెప్పి ఆ రోజు ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని ప్రవేశపెడితే దాన్ని గత 5 ఏళ్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో చక్కగా అమలు చేస్తూ ఉండే పరిస్థితి మనందరము చూసాం. 93% విద్యార్థులు అందులో లబ్ధిదారులు అయ్యేట్టుగా 100% ఫీజు రియంబర్స్మెంట్ జగనన్న తన 5 ఏళ్ల పాలనలో చేయడం జరిగింది. అంత చక్కగా పేద విద్యార్థులు ఉన్నత చదువు చదవడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఎంతగానో కృషి చేస్తే, ఈ రోజు పేద విద్యార్థులు ఉన్నత చదువుకు ఈ కూటమి ప్రభుత్వం తూట్లు పొడిచే పరిస్థితి మనందరం చూస్తూ ఉన్నాము. దీనికి నిరసనగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు తెలియజేస్తూ ఉన్నాము. అలాగే నిరుద్యోగుల పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే ఈ రాష్ట్రంలో వాళ్ళ చెప్పులతో వాళ్లే కొట్టుకుంటూ ఎందుకు ఈ కూటమికి ఓటేసామా అని బాధపడుతూ ఉండే పరిస్థితి ఈ రోజు ఉంది. 4 లక్షల ఉద్యోగాలు ఎక్కడిచ్చారు? ఒక్కరికైనా ఇచ్చారా? అలాంటప్పుడు నిరుద్యోగ భృతి అయినా 3,000 రూపాయల చొప్పున ఇవ్వాలి కదా, అది కూడా ఇవ్వని పరిస్థితి. మరి 1,35,000 కోట్ల రూపాయలు అప్పులు చేశారు. ఆ అప్పులతో ఈ ఫీజు రియంబర్స్మెంట్ కట్టొచ్చు కదా. అలాంటి ఉద్దేశం ఏది ఈ ప్రభుత్వానికి లేని పరిస్థితి క్లియర్ గా అర్థమవుతూ ఉంది. ఈ ఏడాది వస్తున్న మన బడ్జెట్ ప్రవేశపెట్టిన మొదట నెక్స్ట్ ఏడాది కలిపితే 7,000 కోట్ల పైగా ఫీజు రియంబర్స్మెంట్ అవసరం ఉంది. కానీ కేవలం 2,600 కోట్లు మాత్రమే కేటాయించారు.
ఖచ్చితంగా వాళ్ళకి ఫీజు రీయింబర్స్‌మెంట్ బకాయిలు చెల్లించాలి అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే నిరుద్యోగ భృతి ఇవ్వాలి. పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ప్రతి నియోజకవర్గంలో 500 మంది యువతకు 10 లక్షల చొప్పున సహాయం చేస్తాము అని చెప్పేసి. ఎక్కడైనా ఒక్కరికైనా చేశారా? 10 నెలలైంది. సో ఇన్ని రకాలుగా యువతకి, నిరుద్యోగులకి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నిట్ట నిలువుగా మోసం చేసింది, దగా చేసింది, వంచన చేసింది. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ప్రజల తరపున పోరాడే పార్టీ కాబట్టి విద్యార్థుల తరపున, నిరుద్యోగ యువత తరపున ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టాము. అలాగే వైద్య కళాశాలలు మీ అందరికీ తెలుసు, ఇంతవరకు 11 కాలేజీలు మాత్రమే ఈ రాష్ట్రంలో ఉంటే జగనన్న ముఖ్యమంత్రి అయ్యాక 17 వైద్య కళాశాలలు నిర్మాణం ప్రారంభించడం జరిగింది. దాన్ని ఈ రోజు ప్రైవేటైజేషన్ చేయడానికి కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తూ ఉంది కాబట్టి దాన్ని మేము వ్యతిరేకిస్తూ పేద విద్యార్థులకి వైద్యం అందించడానికి, ప్రజలకి మంచి వైద్యం అందించడానికి వైద్య కళాశాలన్నీ కూడా ప్రభుత్వ ఆధీనంలో ఉండాలని కోరుకుంటూ, ఆ ప్రైవేటైజేషన్ చేసే ఆలోచనని విరమించాలని కోరుకుంటూ కూడా మేము నిరసన తెలియజేస్తూ ఉన్నాము. కాబట్టి ఎప్పటికైనా ఈ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ప్రకటించాలి, అలాగే ఫీజు రీయింబర్స్‌మెంట్ ఇవ్వాలి, అలాగే నిరుద్యోగులకి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇవ్వాలి, మెగా డిఎస్సి కూడా ప్రకటించాలని కోరుకుంటూ, అమ్మఒడి కూడా తక్షణమే విడుదల చేయాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.